హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ సాయిరామ్. ఈరోజు చాలా బాధాకరం విషయం చెప్పుకుందాం మాట్లాడి. ఏమంటే గత 3 రోజుల కిందట, 4 రోజుల కిందట జరిగిన కడప డిస్టిక్ ఇన్సిడెంట్ ముందు వేంపల్లిలో జరిగింది. సామియా అనే అమ్మాయి, సమయ గొర్రెల కాపరి కూతురు. వాళ్ళు ఎక్కడో వేంపల్లి మండలాన సుదూర ప్రాంతంలో గొర్రెల కాపరి అంటే గొర్రెలు మేపుతారు. అంటే గొర్రెలు మేపే కాడ ఉంటారు వాళ్ళు. అంటే పక్కన ఊరు బయట అట్లా ఉంటారు. అతను ఆ అమ్మాయి 17 ఏళ్ళ అమ్మాయి సామియా, ముస్లిం వాళ్ళు. ముస్లింని హిందువుని క్రిస్టియన్ని ఎవరైనా ఒకటే ఇండియాలో. మనము ఏందంటే ఆ విషయము, ఆ అమ్మాయి 10 గంటల 2:30 సమయంలో గొర్రెలు పోతున్నాయని మేపుకోవడానికి బయటికి వెళ్ళింది. ఆ సుదూర ప్రాంతం వాళ్ళ ఇంటి నుంచి సుదూర దూరంలో. ఆవిడ ఒక అక్కడ మద్యం చేస్తున్నారు అబ్బాయిలు, లేకపోతే ఏం చేస్తున్నారో తెలియదు, లేకుంటే అమ్మాయికి టార్గెట్ చేస్తున్నారో తెలియదు, తర్వాత రేప్ చేసినారో తెలియదు, ఏం చేసినారో తెలియదు. ఆ అమ్మాయి మతి స్థిమితం లేదు. పోయేటప్పుడు బట్టలు వేసుకొని వెళ్ళిందంట, వచ్చేటప్పుడు టువాల్తో కప్పారంట. అంటే పంచ కడతాం కదా బొబ్బాయిలు అట్లా. అదొక ఇన్సిడెంటు. అది డిఎస్పి నాయక్ పర్యవేక్షణలో ఉంది. మురళి డిఎస్పి, Kadapa district. ఏది ఏమైనా అది తెలియాల్సి ఉంది. ఎంతమంది రేప్ చేసినారా లేకపోతే చేయలేదా? ఆ అమ్మాయికి మతి స్థిమితం లేదు అంటే భయపడుతుంది ఆ అమ్మాయి ఎవరితో మాట్లాడాలన్నా, అలా ఉంది పొజిషన్. తర్వాత ఇంకో ఇన్సిడెంట్, అది కాకనే 3 రోజులు 2 రోజులు కాకనే ఇంకో వైష్ణవి అనే అమ్మాయి, కడప డిస్టిక్ అమ్మాయి, ఇంటర్ సెకండ్ ఇయర్, 17 ఇయర్స్ అట్లా ఉంటుంది. ఇద్దరు లోకేష్ వాళ్ళిద్దరూ లవర్స్ అంట, ముందుటి నుంచి లవర్స్. ఒకవేళ వాళ్ళు లేచిపోదామని ప్రిపేర్ అయినారో లేకపోతే ఏమైనారో తెలియదు, వాళ్ళ మనసు విప్పుకొని చెప్పుకోవాలనేది తెలీదు. ఏం జరిగిందంటే గండికోట పర్యాటక ప్రాంతాలు అందరూ వెళ్తూ ఉంటారు. అక్కడ చూడడానికి వింత ప్రదేశాలు, ఫోటోలు, సెల్ఫీలు ఏదో చూడడానికి వెళ్తూ ఉంటారు. మన లోకేష్ సీసీ కెమెరాలో ఫుటేజ్ అయిపోయింది. అది టోల్ గేట్ ప్లాజా ఉంటుంది కదా, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ రికార్డ్ అయింది. వాళ్ళు సూసైడ్ చేసేకపోయినారా లేకపోతే లోకేష్ చంపారా లేకపోతే వేరే వాళ్ళు వ్యక్తులు వచ్చి చంపారా, ఏమైందో అది కూడా తెలియాల్సి ఉంది. మీడియా అది అంతా చూస్తున్నాం మనమంతా. ఏది ఏమైనా ఇద్దరికి న్యాయం జరగాలి. పోలీస్ యంత్రాంగం బాగా భారీగా పనిచేయాలి. పోలీస్ యంత్రాంగమే కాదు, గవర్నమెంట్ ప్రభుత్వం కూడా పని చేపించాలి పోలీస్ యంత్రాంగాన్ని ఎవరికైనా కానీ. అలా ఉంటే ఎట్లా రే? నీకు యూత్కి చెప్తున్నా అబ్బా, ఒకవేళ మతం క్యాస్ట్ వేరైనా మతం క్యాస్ట్ అయినా మీ ఇద్దరు వయసులో ఉంటే, వయసు అర్హత ఉంటే, పెళ్ళి ఈడుకు వచ్చింటే మీరు ఒకటే ఒకటి చేయండి. ఏంటంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఒప్పకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మీ ఇద్దరికి పెళ్ళి చేయనే చేపిస్తారు. అలాంటిది మీరు మీరు డిసైడ్ అయ్యి చనిపోవడమే ఎలా? ఒకవేళ అట్లా జరిగింటే చనిపోవడమే ఎలా? లేకపోతే చంపేసింటే ఏమో చెప్పలేము. <clears throat> మద్యం సేవిస్తారు, ఓకే. ఇంకో నా కొడుకులు ఉంటారు, మద్యం సేవించి అమ్మాయిని రేపు చేద్దాం అది ఇది పుడతా హాట్ పుట్ పొడుస్తారా, ఎవరైనా సైరా కత్తిరా పొడుస్తారా చంపేస్తారా, అది అవసరమారా? తాగినామా అది ఒక్క అందరి నాటకాలు ఒకటే. తాగినా మత్తు వస్తుంది అంతే, నిద్రపోతావు, సమ్మగా తినేసి నిద్రపోతావు. లేకపోతే అందులో ఇది ఇది అంటే నీకు ఏం కనిపించదు, అందులో నీ కంట్రోల్, నీ బాడీ నీ కంట్రోల్ ఉండదు. కాబట్టి అందరితో ఒకవేళ ఫ్రెండ్స్తో కలిసినామా, తాగినామా, ఆడ నుంచి ఏదో కామెడీ చేసుకున్నామా, వచ్చినామా, అంతేగాని ఫైటింగ్ చేసేది, లేకపోతే పొడిసేది, లేకపోతే అమ్మాయిలు రేప్ చేద్దామని ఆలోచనలు వచ్చేది, అట్లా చెడు చెడు ఆలోచనలు పెట్టుకోవద్దండి. మందు కూడా తాగొద్దండి. ఒక్కటి చెప్తున్నా అబ్బా, ఇండియాలో ఎక్కడ చూసినా మద్యం విక్రయించే వాళ్ళకి 18 ఏళ్ళు అది ఏదో రూల్స్ పెట్టాలి. 18 ఏళ్ళు 20 ఏళ్ళు వచ్చినాక అంగిటికి వాళ్ళకి ఇవ్వాలి, నిండినాక, ముందుగానే ఇవ్వకూడదు. అది చట్టరీత్యా నేరం అని పెట్టాలి. అది ఆధార్ కార్డు చూపించు అనాలి, అన్ని రూల్స్ పెట్టాలి. లేకపోతే అది కాకుండా వీళ్ళు తల్లిదండ్రులు కూడా ఒక అబ్బాయిల పైన కేర్ తీసుకోవాలి. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ కొడుకులు కూతుళ్ళ పైన కేర్ తీసుకోవాలి. అట్లా గాలికి వదిలేయకూడదు. గాలికి వదిలినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారో ఒక కన్నేసి ఉండాలి. వాడు చదువుతున్నాడా చదవలేదా, లేకపోతే ఏమైనా పని చేస్తున్నాడా, కూలి పని చేస్తున్నాడా, కరెక్ట్ చేస్తున్నాడా లేడా, వాడు చెడు తిరుగులు తిరుగుతున్నాడా, వాళ్ళ ఫ్రెండ్స్. ఇప్పుడు ధృవ సినిమాలో ఉంది ఒక డైలాగు, ఒక వాని శత్రువు ఎవరో చెప్పు, వాడెవరో నేను చెప్తా అన్నట్టుగా. అది వాళ్ళ ఫ్రెండ్స్ని సర్కిల్ చేయాలి, పట్టుకోవాలి మనమంతా. ఇది మనం చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. ఎందుకో ఇది ఎంత టెక్నాలజీ వచ్చిందిరా వాని అమ్మ, డబ్బులు సంపాదించుకోవచ్చు, ఎక్కడైనా వెళ్ళి డబ్బులు సంపాదించుకోవచ్చు. ఊర్లో పని లేదు, ఏం లేదు అంటే బయటకు వచ్చేయి, టౌన్లలో వచ్చి సంపాదించుకో, నెల నెల చీటీలు కట్టుకో, లేక డబ్బులు సంపాదించుకో, తర్వాత అనేది దాచుకో, దాచుకున్న తర్వాత అరేంజ్ మ్యారేజ్ అయినా చేసుకోరా, లవ్ మ్యారేజ్ అయినా చేసుకో, ఇబ్బంది లేదు. అలా మందు తాగి ఫ్రెండ్షిప్ ద్వారా పోయి ఇట్లా అమ్మాయి ఇట్లా మధ్యలో అమ్మాయి కనపడగానే వాళ్ళకు రేప్ చేసి చంపేదేయాలరా, రేప్ చేసేదేయాలరా మీరు. మీ అమ్మ దెంగ బతుకులు దెంగ ఏముండర్రా ఈ మీ యొక్క యూత్ నమ్మంతే ఇంకా అందరూ లేదు, కొంతమంది ఇట్లా గ్యాంగ్ తయారవుతారు కదా, వాళ్ళ నా కొడుకులు చెప్తున్నా. కొందరైతే ఇంకో బ్యాచ్ లోకల్ మందే లోకల్, ఎక్కడ చూసినా ఇది మారదు అని అమ్మ. ఇండియాలో ఎక్కడ ఏ స్టేట్కైనా వెళ్ళు ఇట్లే ఉంటుంది, లోకల్ లోకల్ అని. ఇంకో విషయం ఏంటంటే ఇట్లా నా కొడుకులు మారరు. పోలీస్ ఖచ్చితంగా శిక్ష పడాలి వాళ్ళకి, పోలీసులతో వాళ్ళతో సరైన చర్య తీసుకోవాలి, శిక్ష పడాలి వాళ్ళకందరికీ, వాళ్ళతో పాటు అందరికీ తెలియాలి. నేనమ్మా ఎట్లా ఉన్నారా మీరు, అది విషయము.